కాంట్రాక్ట్ వద్దు, కాంట్రాక్ట్ వద్దు. We want justice. We want justice. We want justice. We want contract వద్దు, రెగ్యులర్ ముద్దు. కాంట్రాక్ట్ వద్దు, రెగ్యులర్ ముద్దు. పేట పల్నాడు డిస్టిక్ అండి, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్. ఇక్కడ మాకు గత పన్నెండు రోజులుగా మేము స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఎటువంటి మా పట్ల జాలి దయ లేనట్లుంది. ఎందుకంటే మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్లో వర్క్ చేస్తున్నాము. మాకు ఎటువంటి రిక్రూట్మెంట్ లేదు. గత పదిహేను పన్నెండు సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు. మాకు నోటిఫికేషన్ లేదు. ఇవ్వకుండా పోయిన గవర్నమెంట్ వాళ్ళు చేసిన తప్పిదాల్ని కప్పిపుచ్చడం కోసం మీరు చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఏంటి అంటే ఫీల్డ్లో ఉన్న ఏఎన్ఎంస్ని తీసుకొచ్చి ఇంటెన్సిఫై ట్రైనింగ్ అని చెప్పేసి టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చి మాకు ఆ రోజుల్లో మేము కూడా కోర్టుకు కేసు వేయడం జరిగింది. మీరు చెప్పిన సమాధానం ఏమిటంటే వాళ్ళు ఇంటెన్సిఫై ట్రైనింగ్ ఇస్తున్నాము, వాళ్ళు రెండు సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యి వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, మీ పోస్టులకి ఎటువంటి అభ్యంతరం జరగదు అని చెప్పడం జరిగింది. ఇవాళ జరిగింది ఏమిటి అంటే వాళ్ళకి ఫీల్డ్లో ఉన్న పోస్టులు తీసేసి సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎంస్కి ఆ పోస్టులు అలాట్ చేసి వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్ లేకుండా చేసి వాళ్ళని తీసుకొచ్చి మా పోస్టులు వాళ్ళని అలాట్ చేస్తున్నారు. డైరెక్ట్ ఎవరైనా సరే కాంట్రాక్ట్ పోస్ట్ చేసిన తర్వాత రెగ్యులర్ అవ్వడమో లేదా ఒక క్వాలిఫికేషన్ ఉంటేనే రెగ్యులరేషన్ నోటిఫికేషన్ ఇవ్వడమో జరుగుతుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఈ ప్రభుత్వంలో ఇప్పుడే చూస్తున్నాము. పోయిన గవర్నమెంట్ తప్పు చేసిందే అనుకోండి, మీరు ఎన్నో జీవోస్ క్యాన్సిలేషన్ చేశారు మీరు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత. దాంట్లో మాది కూడా ఒక జీవో. మీరు మా పట్ల జాలి చూపించినట్లయితే ఈ జీవో మీకు ఒక పెద్ద ప్రమాదకరమైనది కాదు, మీకేమి నెగిటివ్గా రాదు ఆ న్యూస్. మేము ఏ రోజు కూడా గవర్నమెంట్కి యాంటీగా ధర్నాలు చేయడం లేదు, ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. గవర్నమెంట్కి యాంటీ కాదు, గవర్నమెంట్కి యాంటీగా మేము ధర్నాలు స్ట్రైకులు చేయడం లేదు. మా బాధని మీ దగ్గర వ్యక్తపరుస్తున్నాం మాత్రమే. మేము గత పదిహేను సంవత్సరాలు చేస్తున్నాము, మాకు రిక్రూట్మెంట్ ఇవ్వండి. ఉన్న రెండు వేల పోస్టుల్లో కూడాను ఇంటెన్సివ్ పీరియడ్లో ఉన్న ఏఎన్ఎంస్కి రెగ్యులర్ చేస్తే మా పరిస్థితి ఏంటి? ఇంక పోస్టులు ఖాళీ లేవు, ఒక రెండు సంవత్సరాలు చేయండి తర్వాత ఇస్తాము, లేదా ఈ గవర్నమెంట్ పోయేటోళ్ళు మీ పని మీరు చేసుకుని సంతకాలు పెట్టుకొని వెళ్ళిపోతారు. నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా అదే చెప్తారు, మాకెప్పటికి న్యాయం జరుగుతుంది? ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, న్యాయం జరగలేదు, ఇవాళైనా న్యాయం జరుగుతుందేమోనని ఏ రోజు మీరు రోడ్లు ఎక్కిన వాళ్ళం కాదు, మీడియాల ముందుకు వచ్చిన వాళ్ళం కాదు, మాకు రిక్రూట్మెంట్ ఇవ్వండి, నోటిఫికేషన్లు ఇవ్వండి అని మేము అడిగిన వాళ్ళం కాదు. ఇవాళ అడగవలసి వస్తుంది, ఎందుకంటే మాకు అన్యాయం జరిగిపోద్ది. ఒక జిఎన్ఎం నర్సింగ్ చదివిన త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చదివిన జిఎన్ఎం నర్సింగ్ కోర్సుకు వాల్యూ లేదు. మీరు నోటిఫికేషన్ ఇస్తారండి, స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇస్తున్నా నోటిఫికేషన్ అని చెప్తారు. మీరు కింద క్వాలిఫికేషన్ ఏం అడుగుతారు? G N M or B S C or M S C అని అడుగుతారు. ఇవాళ ఏఎన్ఎం అని అడుగుతారా? మీరు ఏ లెక్కలు ఇస్తున్నారు మీరు రిక్రూట్మెంట్ వాళ్ళకి? జిఎన్ఎం అని అంటారా, ఏఎన్ఎం అని అంటారా వాళ్ళని? పోనీ వాళ్ళకి ఏమైనా మెడిసిన్ గురించి అవగాహన ఉందా? ఒక డ్రగ్ నేమ్స్ ఐడియా ఉందా? ఒక నర్సెస్ కేర్ ఐడియా ఉందా? ఏముందని వాళ్ళకి రిక్రూట్ చేస్తున్నారు? మేము అన్ని చేస్తున్నాం కదా. కోవిడ్ లో ఒక సెకండ్ వేలోనో థర్డ్ వేలో నోటిఫికేషన్ తీశారు స్టాఫ్ నర్సెస్ ని. ఫస్ట్ వేవ్ లో ఎవరినైనా తీశారా? మేమే చేశాం కదా. పేషెంట్లను ఐసీయూలో కింద పడుకోబెట్టి ఆక్సిజన్ పెట్టుకుని మేము సర్వీస్ చేశాము. మా ఫ్యామిలీస్ కి మేము దూరం అయ్యాము. మా పిల్లలకి చాలా మంది పిల్లలకి మా స్టాఫ్ ఫీడింగ్ ఇవ్వకుండా అవాయిడ్ చేశారండి. మాకెప్పుడు న్యాయం చేస్తారు ఇంకా అని జరగాల్సిన ఘోరాలన్నీ జరిగిపోయినాయి. మేము ముఖ్యంగా మీతో చెప్పదలసిన విషయం ఏంటంటే, మే గవర్నమెంట్కి యాంటీ కాదు, మే గవర్నమెంట్ని ఎక్కడ నిలదీయటం లేదు, మాకు న్యాయం చేయండి అని మాత్రమే అడుగుతున్నాము. మీ మీద ఎక్కడ నెగిటివిటీ కానీ మీకేదో మా మీరేదో మాకు అన్యాయం చేశారని చెప్పట్లేదు. ఈ తప్పిదం వల్ల పోయిన గవర్నమెంట్ జరిపిన తప్పిదమే, మీ తప్పిదం మేము అనట్లేదు. కానీ మీరు ఎప్పుడైనా సరే ఒక సజెషన్ తీసుకునే ముందు మా మెడికల్లో డాక్టర్స్గా చేసిన వాళ్ళు కానివ్వండి, ప్రొఫెషనల్గా చేసిన వాళ్ళు కానివ్వండి, సలహా తీసుకోండి. ఎందుకంటే ఒక క్యాడర్ అనేది ఉంటుంది హాస్పిటల్లో, ఒక డాక్టరు, ఆ తర్వాత స్టాఫ్ నర్సు, ఆ తర్వాత ల్యాబ్ టెక్నీషియన్, ఆ తర్వాత ఫార్మసీ, అలా క్యాడర్స్ ఉంటాయి. ఆ క్యాడర్స్ ప్రకారం ఫాలో అవ్వండి అని చెప్తున్నాం తప్ప మేము ఎక్కడ ఏం తప్పు మాట్లాడలేదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్, మాది ఒక నర్సెస్ అసోసియేషన్ తరఫున మాట్లాడుతున్నాము, మాకు న్యాయం చేయండి.
ఒక్క నిమిషం సార్. రండి అమ్మ, రండి.